రాష్ట్రవ్యాప్తంగా పనిచేస్తున్న సెర్చ్ ఉద్యోగులు శనివారం సమ్మె బాట పట్టారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సెర్చ్ ఉద్యోగులకు ఇచ్చిన మాటను మరిచారని, గడిచిన 23 సంవత్సరాలుగా పనిచేస్తున్నప్పటికీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న నవరత్నాల్లో భాగంగా వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత, నాడు నేడు, సున్నా వడ్డీ, జగనన్న తోడు, జగనన్న హౌసింగ్ కాలనీల నిర్మాణం, పేదలకు సుస్థిర జీవనోపాధులు పెంపుదల వంటి సంక్షేమ పథకాల అమల్లో కీలక పాత్ర పోషిస్తున్నామని, అయితే గత 3 సంవత్సరాలుగా మా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నప్పటికీ పట్టించుకోవడం లేదని తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా DRDA JAC chairman K Nagaraj మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉద్యోగులకు పాదయాత్రలో ఇచ్చిన మాటను మర్చిపోయారని, సెర్చ్ సంస్థను ప్రభుత్వ సంస్థగా గుర్తించి ఉద్యోగులందరికీ కేడర్ ఫిక్స్ చేస్తూ ప్లే స్కేల్ అమలు చేసి సర్వీస్ రెగ్యులర్ చేయాలని, సెర్చ్ ఉద్యోగుల సర్వీస్ క్రమబద్ధీకరణకు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వద్ద ఉన్న ఎంపికైన అభ్యర్థులను గుర్తిస్తూ ఇచ్చిన ఫైల్ను జీవో రూపంలో ఇవ్వాలని డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నాగరాజు. నేను సెర్పు రాష్ట్ర జేఏసీ చైర్మన్ అండి. మరి గత 24 సంవత్సరాలుగా మేము సెర్ప్ ప్రాజెక్ట్ నందు పనిచేస్తూ ఉన్నామండి. మేము గత 2008 నుంచి మరి మా ఉద్యోగాల రెగ్యులరైజేషన్ కోసం మేము పోరాటం చేస్తూ ఉన్నామండి. గతంలో దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మాకు హెచ్ఆర్ పాలసీ ఇచ్చున్నారు. హెచ్ఆర్ పాలసీ ఇచ్చి మరి ఆ తదుపరి గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా మమ్మల్ని గుర్తిస్తూ 30 కోట్ల బడ్జెట్ ఇచ్చి గవర్నమెంట్ ఎంప్లాయీస్గా గుర్తించినప్పటికీ మరి తర్వాత నుంచి ఈ రోజు వరకు కూడా మేము స్టిల్ రెగ్యులరైజ్ కాకుండా మరి మా పక్క రాష్ట్రం తెలంగాణలో ఉన్న మా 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 సిబ్బంది మరి పోయిన సంవత్సరం పే స్కేల్ వాళ్ళు పొందడం జరిగింది. కానీ మేము ఇప్పటి వరకు ఈ రోజు వరకు కూడా మరి పే స్కేల్ పొందకుండా మా కనీసం చనిపోయిన ఉద్యోగులకు కారుణ్య నియామకాలు కూడా లేకుండా మరి రెగ్యులరైజ్ కాకుండా మరి పిఆర్సీ వచ్చినప్పుడల్లా, గవర్నమెంట్ ఉద్యోగస్తులకి పిఆర్సీ వచ్చినప్పుడల్లా, ఐఆర్ వచ్చినప్పుడల్లా ప్రతిసారి మేము కూడా మాకు ఇవ్వండి అని చెప్పేసి పోరాటం ఉద్యమం చేయాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము చేసుకునే విన్నపం ఒకటే, అయ్యా దయచేసి దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు మాకు హెచ్ఆర్ పాలసీ ఇచ్చి దేవుడయ్యారు. దయచేసి మా యందు దయ ఉంచి మేము మాకు తెలంగాణకు మళ్ళీ పే స్కేల్ ఇచ్చి మమ్మల్ని మా కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నామండి. ధన్యవాదాలు.
నమస్కారం అండి. నా పేరు శోభారాణి. నేను ఎన్టీఆర్ జిల్లాలో డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. గత 23 సంవత్సరాల నుంచి నేను ఈ ప్రాజెక్ట్లో వర్క్ చేస్తున్నాను. మాతోటి సిబ్బంది అందరూ కూడా పనిచేస్తున్నారు. మేము ముఖ్యంగా ప్రభుత్వం చెప్పేటువంటి పనుల్లో ఆసరా కానీ, చేయూత కానీ, సున్నా వడ్డీ కానీ, అలాగే జగనన్న తోడు, హౌసింగ్, బ్యాంక్ లింకేజ్, ఇలా రకరకాల కార్యక్రమాల్ని మేము నిరవధికంగా ప్రభుత్వం ఏ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే ఆ కార్యక్రమాన్ని 100% చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నాము. అలాంటి మా కష్టాన్ని గుర్తించమని చెప్పేసి మేము అడుగుతున్నాము. మేము అడిగే డిమాండ్లన్నీ న్యాయమైనవే అని అనుకుంటున్నాము. న్యాయమైనవే మేము అడుగుతున్నాము. దాంట్లో ముఖ్యంగా 62 సంవత్సరాలు వయసును పెంచమని అడుగుతున్నాము. అలాగే గ్రాట్యుటీని పెంచమని అడుగుతున్నాము. 100% ఈపీఎఫ్ ఏదైతే ఉందో దాని మీద బేసిక్ పై ఈపీఎఫ్ నిమ్మని అని చెప్పేసి అడుగుతున్నాము. అలాగే రెగ్యులర్ చేయమని అడుగుతున్నాము. మాకంటే ముందు, మాకంటే తర్వాత వచ్చినటువంటి వాళ్ళు కూడా చాలా మంది ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించడం జరిగింది. ఏపీఎస్ఆర్టీసీ కానీ, అదేవిధంగా మనకి రీసెంట్గా కూడా మాతో పాటు పనిచేస్తున్నటువంటి టీచర్స్, వెలుగు స్కూల్స్ లో పనిచేస్తున్న టీచర్స్ చాలా మందిని రెగ్యులరైజ్ చేశారు. వాళ్ళకి గవర్నమెంట్ పే స్కేల్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ అప్పటి నుంచి మేము వెట్టి చాకరీ చేస్తూ ఉన్నాము. మా కష్టాన్ని ఇప్పటి వరకు గుర్తించలేదు. గత 5 సంవత్సరాలుగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూనే ఉన్నాము. మా కష్టాన్ని గుర్తించండి, మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా చేయండి, అదేవిధంగా సెర్ప్ను ప్రభుత్వ రంగ సంస్థగా గుర్తించమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. కాబట్టి పేదల కొరకు ఏర్పాటు చేయబడిన ఈ సంస్థలో మేము అనేక మంది పేదల్ని వాళ్ళ యొక్క జీవన స్థితిగతులను మార్చడానికి మేము చాలా వరకు కష్టపడ్డాము. ఇప్పుడు కూడా మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఈ స్వయం సహాయక సంఘాలు ఈ విధంగా ఉధృతంగా పనిచేస్తున్నాయి, చాలా చురుకుగా పనిచేస్తున్నాయి, నాణ్యమైనటువంటి పనిని వాళ్ళు చేస్తున్నారు అని అంటే ఖచ్చితంగా మా పాత్ర, మా సిబ్బంది పాత్ర ఇందులో 100% ఉందనే చెప్పాలి. కాబట్టి మా న్యాయమైన డిమాండ్ని ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్లి తప్పకుండా మా సీఎం గారు ఖచ్చితంగా ఈ డిమాండ్లు నెరవేరుస్తారని మేము అనుకుంటున్నాము. నెరవేర్చేదాకా పోరాడతాం.
నమస్కారం, నా పేరు శోభన్ బాబు, రాష్ట్ర జేఏసీ కన్వీనర్గా పనిచేస్తూ ఉన్నాను. మా సెర్ప్ సంస్థలో సుమారు 4500 మంది పనిచేస్తూ ఉన్నాం. మేము గత 23.5 ఏళ్ళుగా ఈ సంస్థలో పనిచేస్తున్నాం. దివంగత నేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాకు హెచ్ఆర్ ఇచ్చి తదుపరి మీకు గవర్నమెంట్ డిపార్ట్మెంట్గా చేస్తాము, అందరినీ కూడా రెగ్యులర్ చేస్తామని మాట ఇచ్చారు. దురదృష్టవశాత్తు ఆయన లేకపోవడంతో మళ్ళా ఈ రోజున మేము రోడ్డెక్కాల్సి వస్తుంది. మన ప్రస్తుత ముఖ్యమంత్రి గారు కూడా రాష్ట్రంలో గత ప్రభుత్వంలో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కూడా నేను వచ్చిన తర్వాత మీకు వెంటనే సెర్ప్ సంస్థని పనిచేస్తున్న అందరినీ కూడా రెగ్యులేట్ చేస్తామని మాట ఇచ్చారు. కానీ ఇంతవరకు కూడా గత 5 సంవత్సరాల నుంచి మనం రిప్రజెంటేటివ్ ఇచ్చుకుంటూనే వస్తున్నాము. కానీ ఇంతవరకు స్పష్టమైన హామీ రాలేదు. తప్పని పరిస్థితిలో ఈరోజు మేము ఈ స్ట్రైక్కి మేము దిగాల్సి వస్తుంది. మా పక్క రాష్ట్రం ఏదైతే సెర్ప్ ఐకేపీ ఉందో దానిలో ఉన్న ప్రతి ఒక్క ఎంప్లాయీని కూడా ఈరోజు ప్రభుత్వం ఏవైతే ఇస్తున్నారో వాళ్ళని కూడా రెగ్యులేట్ చేయడానికి పే స్కేల్స్ ఇవ్వడం జరిగింది, క్యాడర్ ఫిక్సేషన్ చేయడం జరిగింది. మేము గత ఈ 3 సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వం చుట్టూ తిరుగుతూనే ఉన్నాం, రిప్రజెంటేటివ్ ఇస్తానే ఉన్నాం. కానీ ఇంతవరకు మా సమస్యలు పట్టించుకోవడం లేదు. 23% మొన్న ఒక 6 నెలల క్రితం ఇచ్చి ఇది మీకు చాలు ఇచ్చేసామని చేతులు దులిపేసుకుంటున్నారు. కానీ గత ప్రభుత్వంలో ఎప్పుడైతే ఐఆర్ పిఆర్సీ ఇచ్చారో వెంటనే మాకు ఐఆర్ పిఆర్సీ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇప్పటికి కూడా మాకు గుర్తింపు లేదు. మేము సర్ప నుంచి ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నా కానీ కనీసం మా వాలంటీర్లే చేస్తున్నారు ఈ కార్యక్రమాలన్నీ కూడా అంటున్నారు. మాకు కనీసం గుర్తింపు కూడా లేకుండా పోయింది. కాబట్టి మేము ఈ రోజున ఈ సమ్మెకి దిగాల్సి వచ్చింది. మీ ద్వారా ప్రభుత్వానికి మరొకసారి విన్నవించుకుంటున్నాం, మా సంస్థని, సర్ప సంస్థని ప్రభుత్వ డిపార్ట్మెంట్గా గుర్తించాలని, సర్ప సంస్థలో పనిచేస్తున్న ప్రతి ఒక్క ఎంప్లాయర్ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పేసి కోరుతున్నాం. నమస్కారం.